భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి బాస్ ఆధ్వర్యంలోని అయోధ్యలోని హనుమాన్ ఘర్ వద్ద భక్తులకు అన్నదానం చేసేందుకు ముందుకు వచ్చింది. ప్రతిరోజు సుమారు ముప్పై వేల మంది రామభక్తులకు అల్పాహారం, అన్నప్రసాద కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. హైదరాబాద్ ఉస్మాన్ గంజ్లోని బాస్ ప్రధాన కార్యాలయం నుండి అయోధ్యకు తరలి వెళ్లే నిత్యావసరాల సరుకుల వాహనాన్ని ఆల్ ఇండియా మఠ్ మందిర్ అధ్యక్షులు రామరాజు, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ బాలకృష్ణ, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాధవిలతలు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం వద్ద ప్రతిరోజు సుమారు ముప్పై వేల మందికి పైగా రామభక్తులకు అల్పాహారం, అన్నదాన ప్రసాద కార్యక్రమం చేయడం గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమం ఈ నెల ఇరవైవ తేదీ నుండి మార్చి రెండవ తేదీ వరకు అన్నప్రసాద వితరణ నిర్విరామంగా కొనసాగుతుందని బాస్ అధ్యక్షులు ఖ్యాతం రాధాకృష్ణ తెలిపారు.
ఆలోచించుకునే ఈ ప్రపంచంలో భారతదేశం లాంటి పుణ్యదేశంలో రామచంద్రుడి ప్రాణ ప్రతిష్టాపన జరిగిన తర్వాత అక్కడ వస్తున్న లక్షలాది భక్తుల కోసం భాగ్యనగర అయ్యప్ప సేవా సమితి వాళ్ళు ఉస్మాన్ గంజ్లో స్థాపించిన వాళ్ళ ఈ సంస్థ నుంచి పన్నెండు రోజుల పాటు, అంటే ఫిబ్రవరి ఇరవై నుంచి దరిదాపుల మార్చి రెండో తారీఖు వరకు రోజుకు లక్ష మందికి భోజన సరఫరా ఇక్కడి నుంచి పంపించడం అనేది చాలా అద్భుతమైన పుణ్య కార్యక్రమం. దీనికి దరిదాపులు నాకు తెలిసిన అనుభవం కొద్దీ నలభై ఐదు నుంచి యాభై లక్షల ఖర్చు రావచ్చు. ఇంతటి ఖర్చుని ఇంకొకళ్ళైతే ఏ ఇల్లు కట్టుకుందామనో ఏ కార్లు కొనుక్కుందామనో ఆలోచించే ఈ కాలంలో ఇది సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం, ఇది భారతదేశానికి ఉన్న సంస్కృతికి, సభ్యతకు, భక్తికి ఉన్న గొప్పతనం. తనదైన తన వస్తువులో నుంచి ఒక పాలు, చిన్న పాలు కాదు ఒక పెద్ద పాలునే తీసి ఈ సమితి వాళ్ళు ఆ రామచంద్రుణ్ణి దర్శించుకోవడానికి వస్తున్న అనంత కోటి భక్తులకు భోజనాన్ని అందించి భక్తిని కడుపు నిండా మనసు నిండా సందర్శించే రాముడి అదృష్టాన్ని కలగజేస్తున్నందుకు రామచంద్రుడు సదా వీళ్లను రక్షించి ఇలాంటి చక్కటి కార్యక్రమాలు చేసే ఆశీర్వచనం ఆయన అక్కడి నుంచి వీళ్ళకి అందజేయాలని కోరుతున్నాను. జై బోలో రామచంద్ర భగవానికి.
Bhagyanagar Ayyappa Seva Samiti is a charitable organization with us. It is into lot of charity activities. They run the orphanages, they run the school, they run the music promotion. As, as part of their charity organizations, they are feeding the pilgrims who are visiting the Ayodhya temple for twelve days, which is highly commendable. So I wish them all the best for this program and I look forward they will conduct so many further charity activities in the years to come. I wish all the organizers all the best for the proposed activity.
Bhagyanagar Ayyappa సేవా సమితి ఏదైతే ఆధ్వర్యం లోపల భవ్యమైన మందిరాన్ని మనం నిర్మించుకున్న తర్వాత అయోధ్యకి ఆ విధంగా లక్షలాది తరలి వస్తున్నారు. వేలాది మంది ఈ విధంగా అన్న ప్రసాదాన్ని అక్కడ వితరణ చేయడానికి వచ్చారు. ఇది మన యొక్క సనాతన ధర్మం యొక్క సభ్యత సంస్కారం కూడా ఈ సనాతన ధర్మంలో తప్ప ఎక్కడ కూడా లేదు అన్నప్రసాదం పెట్టేది. పూర్వకాలం నుండి కూడా మన గుళ్ళు గోపురాల దగ్గర ఎక్కడ ఎవరు కూడా అన్నానికి బాధపడిన దాఖలాలు లేవు. కాబట్టి ఇదే సంస్కృతిని మీరంతా కూడా కొనసాగిస్తున్నారు కాబట్టి మీరంతా కూడా ధన్యులు. జై శ్రీరామ్.
ధార్మిక కార్యక్రమాలలో ఎప్పుడూ ముందుండేటువంటి శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి సేవా కార్యక్రమాల ద్వారా కూడా తన విశిష్టతను చాటుకుంటా ఉంది. ప్రతి సంవత్సరము శబరిమలలో లక్షలాది మందికి అన్నప్రసాదం అందించేటువంటి ఈ సంస్థ ఐదు వందల సంవత్సరాల హిందువుల సుదీర్ఘ కళ నిజమైనటువంటి వేళ యావత్ భారతదేశం నుంచి కూడా రామ్లలాను దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తుల సేవలో మేము ముందుంటాము, ఆ అదృష్టంలో మేము పాల్గొంటామనేటువంటి సంకల్పాన్ని తీసుకొని శవ అయోధ్యలో దాదాపు పన్నెండు రోజుల పాటు అన్నప్రసాదాన్ని అందించడానికి వారు సమాయత్తమై ఈరోజు బయలుదేరడం జరుగుతూ ఉంది. లక్షలాది మంది ప్రజలకు అయోధ్య రామ్లలా దర్శనానికి విచ్చేస్తున్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి అన్నప్రసాదాన్ని అందించడానికి ముందుకొచ్చినటువంటి శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి సేవలను విశ్వ హిందూ పరిషత్ ద్వారా మేము స్వాగతిస్తూ ఉన్నాం. వారి యొక్క సేవలను ట్రస్ట్ పిలుపు మేరకు, అయోధ్య రామ మందిరం ట్రస్ట్ పిలుపు మేరకు వారు ఈ విధంగా ముందుకొచ్చి చేస్తున్నటువంటి సేవలను యావత్ సమాజం కూడా హర్షిస్తుంది, స్వాగతిస్తూ ఉంది. జై శ్రీరామ్.